Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం మల్కాపురం. మల్కాపురం నుండి నిత్యం వందలాది ట్రాక్టర్లు ఆంధ్ర ఆంధ్ర నుండి తెలంగాణకు తరలిపోతున్నాయి. అయినా సంబంధిత అధికారులకు చీమ కుట్టినట్లు కూడా లేక లేదు. అక్కడే రైతులు పొలాలకెళ్లే దారులన్నీ కూడా పాడైపోతున్నాయని నిత్యం ఇసుక మాఫియాతో రైతులతో గొడవ. ఈ ఇసుక మాఫియాకి వెనక ఎవరున్నారు అని ప్రశ్నిస్తున్న గ్రామస్తులు పంచాయతీ కార్యాలయం ముందుగా జాతరలాగా వెళుతున్న ఈ ట్రాక్టర్లను చూసైనా సంబంధిత రెవెన్యూ పంచాయతీ అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నిస్తున్నారు. కొసమెరుపు ఏమిటంటే ఆంధ్ర ఇంజన్లతోటి ఇసుక రేవు నుండి గ్రామం దాటిందాకా ఆంధ్ర ట్రాక్టర్ ఇంజన్ ఉపయోగించి ఆ తర్వాత తెలంగాణ ట్రాక్టర్ ఇంజన్ తగిలించి పంపిస్తారు. ఇంత ఇసుక మాఫియా వ్యవస్థ నడుస్తున్న సంబంధిత రెవెన్యూ పంచాయతీ పోలీసులు ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నిస్తున్న గ్రామస్తులు. వేచి చూద్దాం ఏం జరుగుతుందో. Over to V V nine news channel.
దగ్గరకు వచ్చేది. ఈ రిపోర్ట్లు పాటేనా?
ఇక మామూలుగా ఆడ బోర్డర్ కాడ ఉంటే సరిపోతుంది. ఇవన్నీ ఇంజిన్లు ఏడ మనం బార్డర్లో ఆపాలి, అర్థమైందా? మనం బార్డర్ దగ్గర ఆపితే అప్పుడు మార్చుకుంటారు. ఇప్పుడు రారు. మొత్తం ఆడ
ఫోటోలు చూపి ఒకసారి.
చూపిస్తాను. మన వాళ్ళ నెంబర్లు కూడా తీసుకుంటాం. ఇక ఈ బండ్లు మొత్తం పది బండ్లు అంటగా, పది బండ్లు అంటగా మీ మొత్తం పది బండ్లు అంటగా మీ
అర్థం కాదు.
మీ బండ్లు మొత్తం పది అంటగా.
బండి నిన్నే కొన్ని మూడులో కొన్ని బండి ఇది తెలంగాణ బండి.
ఎక్కడికి ఇవన్నీ?
ఊళ్ళోకే
టిఎస్ రిజిస్ట్రేషన్ బండ్లు మొత్తం.
నాదే బండి, సొంత బండి ఇది,
మీదే ఊరు? మీదే ఊరు
మల్కాపురమే.
అన్నా? ఎక్కడికన్నా? మల్కాపురం లోకలేనా మీరు? కోదాడ బండ్లు వచ్చినాయి అంటగా, తెలంగాణ పోతున్నాయి అంటగా. మీ పేరు?
నా పేరు నరేష్.
నరేష్. ఒక్క నిమిషం.
రోడ్డు మీద దొరికి ఆపారన్న బండి.
ప్రెస్ విలేకరులు రమ్మ.
తక్కువ చేసుకుంటున్నారు.
చిన్నగా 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 పని. స్పీడ్గా సార్ వదిలేరా నాయన వీళ్ళకి. అన్నా ఎక్కడికన్నా?
మల్కాపురం ఊళ్ళో సీసీ రోడ్డు.
మల్కాపురం ఊళ్ళోకా, సీసీ రోడ్లకా? తెలంగాణ కాదుగా?
చూసుకో అన్న బండి నెంబర్.
మీదేనా ఓనరా మీరు?
మా బామ్మ
నెంబర్ చెప్పరా ఒకసారి, ఎందుకంటే తెలంగాణకి వెళ్తున్నాయి అంట బండ్లు, అందుకని ఇన్ఫర్మేషన్ వస్తూనే వచ్చింది అంటగా బండ్లు.
నెంబర్.
ఏపీ నాగో
ఇప్పుడే ఒక టీఎస్ బండ్లు వెళ్ళి.
అధ్యక్షుడు కొలకపోకు సురేష్.
ఏం పేరు అన్నా? యాడికన్నా, ఎక్కడికి తోలేది?
ఊళ్ళో రోడ్డు అది సైడ్ డ్రైనేజీ కడుతున్నారు.
అయితే తెలంగాణకి వెళ్తున్నాయని. తెలంగాణ బండి.
తెలంగాణ కాదు, మా ఊర్లో వర్క్ జరుగుతుంది. మా రోడ్డు సీసీ రోడ్డు డ్రైనేజీ కడుతున్నారు.
ఆహా, ఆడికేనా? ఒక్క నిమిషం
డ్రైనేజీ.
అన్నా. ఎక్కడికి? ఊళ్ళోకేనా? అయితే తెలంగాణ బండ్లు వచ్చినాయి అంటగా, అయినా ఊళ్ళో. రైట్.